పరం విజయతే శ్రీకృష్ణ సంకీర్తనం, పరం విజయతే శ్రీకృష్ణ సంకీర్తనం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అసలు మనము కుంభమేళా అంటే ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రధానంగా మనకి కుంభమేళా అనేది సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు జరుగుతుందన్నమాట. అంటే మనకి ఎలా ఉంటుందంటే సూర్యుడు మకర కుంభాల్లో ఉన్నప్పుడు ఈ కుంభమేళా అనేది చేయటం జరుగుతుంది. ఇది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ కుంభమేళా అనేది నిర్వహిస్తారు. ఈ కుంభమేళా నిర్వహించడానికి కారణాలు ఏంటి అంటే మనకి క్షీరసాగర మదనం జరుగుతున్న రోజుల్లో, అంటే మనకి అమృతాన్ని చిలికే రోజుల్లో అనమాట. అంటే సత్యయుగం సమయంలో ఏం జరిగిందంటే, సత్యయుగం సమయంలో క్షీరసాగర మదనం జరుగుతున్నప్పుడు ఆ క్షీరసాగర మదనం జరిగిన తర్వాత ఆ అమృతాన్ని రాక్షసులకి అందనివ్వకుండా భగవంతుడు దేవతలకు పంచే సమయంలో ఏం జరుగుద్దంటే ఆ అమృతం యొక్క మూడు చుక్కలు మూడు ప్రదేశాల్లో పడతాయి అన్నమాట. అది ఒకటి ప్రయాగరాజు, రెండు హరిద్వారు, మూడు ఋషికేశ్ అన్నమాట. ఈ మూడు ప్రయో ప్రదేశాల్లో ఆ పడిన సమయం ఏదైతే ఉందో ఆ సమయంలో ఈ కుంభమేళా చేయటం అనేది ఆనవాయితీగా రావటం అనేది జరిగింది. అంటే యథార్థానికి ఆ మూడు ప్రదేశాలు పడిన మూడు చోట్ల పడిన ప్రదేశాల్లో ప్రతిరోజు స్నానం చేసేవాళ్ళు. అంటే ఒక ప్రతి ప్రత్యేక మకర రాశిలో ప్రవేశించినప్పుడు సూర్యుడు, లేకపోతే కుంభరాశిలో ప్రవేశించినప్పుడే ప్రత్యేకంగా స్నానం చేయటం అనేది జరిగేది కాదు. అంటే ఎప్పుడు అది ఎప్పుడైతే పడిందో ఆ మూడు చుక్కలు మూడు ప్రదేశాలు ఎప్పుడైతే పడినాయో అప్పటి నుంచి నార్మల్గా ప్రతిరోజు స్నానం చేస్తే అది అమృత స్నానం అని చెప్పేసి అందరూ విశ్వసించేవాళ్ళు. ప్రతిరోజు ఆ ప్రదేశాల్లో స్నానం చేసేవాళ్ళు. అంటే పలానా తిథి లేకపోతే పలానా నక్షత్రం పలానా టైంలో చేయాలనే రూల్ ఏం లేదనమాట. కానీ ఈ పదిహేను ఈ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా చేయాలి అనే ఈ విధానాన్ని ప్రవేశపెట్టింది ఎవరు అంటే శంకరాచార్యులు ఈ విధానాన్ని పెట్టారు. ఈ విధానాన్ని శంకరాచార్యులు ఎందుకు ప్రవేశపెట్టారంటే మన భారతదేశంలో అవైదికమైన మతాలు అనేవి చాలా ప్రబలిపోయిన తర్వాత అప్పుడు శంకరాచార్యులు ఏం చేశారంటే ఆ అవైదిక మతాన్నిటిని ఖండించి హిందువులుగానే అందరూ ఉండాలి, సనాతన ధర్మాన్ని ఫాలో అవ్వాలి, సనాతన ధర్మమే మొత్తం అన్నిటికీ వేద పట్టు అని చెప్పేసి ఆయన అన్ని మతాలన్నింటినీ చెదరగొట్టేసి, అవైదిక మతాలను చెదరగొట్టేసి మళ్ళీ హిందూ ధర్మాన్ని స్థాపించినప్పుడు ఆయన ఏం చేశాడంటే ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ కుంభమేళాన్ని నిర్వహించండి, ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్కసారి నిర్వహించండి అని చెప్పి మనకి శంకరాచార్యులు చెప్పడం అనేది జరిగింది. ఆ శంకరాచార్యులు చెప్పిన తర్వాత ఆ సాంప్రదాయాన్ని బట్టి మనకి సూర్యుడు అనేవాడు మొత్తం అంటే సూర్యుడు అనేవాడు ఒక గ్రహం అనమాట. ఆయన ఏం చేస్తూ ఉంటాడంటే ప్రతి నెల రోజులకి ఒక రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. మొత్తం పన్నెండు రాశులు ఉన్నాయి. ఆ పన్నెండు రాశులు ప్రతి నెలకి ఒకసారి రాశి మారుతూ ఉంటాడు. చంద్రుడు ప్రతి రెండు రోజులకు ఒకసారి రాశి మారుతూ ఉంటాడు. అంటే రెండు రోజులకు ఒకసారి మారుతూ ఉంటాడు. అందుకనే మనం చూడండి, మన కర్మ యొక్క ఫలితాలు కానీ మనం చేసే పని కానీ వెంటనే మారటం అనేది కుదరదు. ఒక నెల రెండు నెలలు సమయం తీసుకుని మనం మారటానికి అవకాశం ఉంటుంది. కానీ మనసు అనేది మాత్రం ప్రతి రెండు రోజులకి అంటే ప్రతి క్షణానికి మారిపోతూ ఉంటుంది. అంటే ప్రతి రెండు రోజులకి అంటే సూర్యుడు తొందరగా చేంజ్ అవుతూ ఉంటాడు, చంద్రుడు తొందరగా చేంజ్ అవుతూ ఉంటాడు కాబట్టి మనసు మారుద్ది, అని కర్మలు అనేవి మారవన్నమాట. అందుకనే సూ నెల రోజులకు ఒకసారి మనకి సూర్యుడు మక ఒక రాశి నుంచి ఇంకో రాశికి చేంజ్ అవుతూ ఉంటాడు. ఎప్పుడైతే మకర కుంభాల్లోకి వస్తాడో అప్పుడు ఈ కుంభమేళాను నిర్వహించమని ఆది శంకరాచార్యులు తెలియజేశారనమాట. ఇప్పుడు ఫైనల్గా మనం కుంభమేళాకి వెళితే మంచిదా వెళ్ళకపోతే మంచిదా అంటే వెళ్ళినా మంచిది, వెళ్ళకపోయినా మంచిది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కుంభమేళాలు అనేవి అలా లేవన్నమాట. ఎందుకంటే కుంభము అంటే అర్థం ఏంటంటే ఒక కుంభము అంటే ఒక కుండ అని. ఆ సూర్యుడు కుంభరాశిలోకి ప్రవేశించినప్పుడు ఈ మేళా చేస్తారు. మేళా అంటే అర్థం ఏంటంటే మేళా అంటే సమూహం అని, వాళ్ళందరూ సమూహంగా చేరాలన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు పెద్ద రిస్క్ తీసుకుని లేకపోతే కొన్ని కష్టాలు పడి వెళ్తే మంచిదే, వెళ్ళకపోయినా మంచిదే. ఎందుకంటే కుంభమేళాలో చేయాల్సింది అసలు ఏంటి అనేది మనం రిస్క్ తీసుకుని కుంభమేళాకి వెళ్ళామనుకోండి, వెళ్ళి అక్కడ ఏం చేయాలి అంటే చాలామంది కుంభమేళాలో స్నానం చేస్తానే మూత్రాన్ని విసర్జిస్తూ ఉంటారు, స్నానం చేస్తానే మలాన్ని విసర్జిస్తూ ఉంటారు. అది చాలా పెద్ద తప్పు అనమాట. మనం క్షేత్రాలకు వెళ్తే అక్కడ చేయటము ఎన్ని రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. ఒక పుణ్య కార్యక్రమం చేస్తే అది పది రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇచ్చింది. అలాగే పాపం చేసినా అది పది రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇచ్చింది. కొంతమంది అసలు స్నానం అనేది ఎలా చేస్తారు అంటే సంకల్పం లేకుండా స్నానం చేస్తారు. ఇప్పుడు కుంభమేళాలో అని కాదు, ఎప్పుడైనా సరే మనం స్నానం చేస్తే అది సంకల్పపూర్వకంగా ఉండాలి. ఆ సంకల్పపూర్వకంగా ఉంటేనే అది స్నానము. సంకల్పం లేని స్నానము కాకి స్నానము. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పోస్ట్ కార్డు ఉందండి. ఒక పోస్ట్ కార్డు ఉంటే ఆ పోస్ట్ కార్డుని నువ్వేం చేస్తావు అంటే పలానా అడ్రస్ అని రాసి పోస్ట్ బాక్స్లో వేస్తే ఆ అడ్రస్కి అది చేరుతుంది. అలా కాకుండా ఏ అడ్రస్ రాయకుండా నువ్వు పోస్ట్ బాక్స్లో మొత్తం నీకు కావాల్సిన వివరణ అంతా రాసేసి ఆ పోస్ట్ బాక్స్ అక్కడ వేసావనుకో, ఆ పోస్ట్ బాక్స్లో ఆ పోస్ట్ కార్డు ఆ పోస్ట్ బాక్స్లో వేసావనుకో, దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా? అది ఎక్కడికి చేరదు. నువ్వు రాసిందంతా నువ్వు చ నువ్వు చెప్పిందంతా వృధా అన్నమాట. అట్లా ఏంటంటే నువ్వు ఏది చేసినా సంకల్పం అంటే పలానా అడ్రస్ దాన్ని డిక్టేట్ చేస్తూ నువ్వు ఆ సంకల్పపూర్వకంగా స్నానం చేయాలి. అలా సంకల్పపూర్వకంగా ఎప్పుడైతే నువ్వు స్నానం చేస్తావో దానివల్ల ప్రయోజనం కలుగుద్ది. అలా కాకుండా నేను కుంభమేళాకి వెళ్ళానండి, మూడు మునకలు మునిగాను, లేదా నాలుగు మునకలు మునిగాను, పది మునకలు మునిగాను అంటే ఉపయోగం ఏముండదు. అసలు మేళాల్లో చేయాల్సిన పని ఏంటి అంటే సాధువుల ద్వారా మనము కథలు వినాలి, భగవంతుడికి సంబంధించిన లీలలు వినాలి. ఆత్మ, నేను ఆత్మ కాదు శరీరం అనే భావనతో, నేను శరీరం కాదు ఆత్మ అనే భావంతో ఉండాలి. ఇలాంటిది ఇలాంటి లీలలకు సంబంధించిన కథలు అనేవి మనం కుంభమేళాలో రెగ్యులర్గా వింటాం. అంటే ఏ మేళాలో అయినా సరే, ఏ క్షేత్రంలో అయినా ఇదే వినాలి. అలా పుణ్యక్షేత్రము అంటే ఏంటంటే, పుణ్యక్షేత్రాలు అసలు మేళాలకు కానీ పుణ్యక్షేత్రాలకు కానీ మనం ఎందుకు వెళ్ళాలి, వీటిని ఎందుకు దర్శించాలి అంటే మన మానసిక పరివర్తన రావటం కోసం వీటిని దర్శించాలి. ఆ మానసిక పరివర్తన అనేది అసలు రావట్లేదు ఎవరిలో. ఎవరు ఆ మానసికంగా ముందుకు వెళ్ళడానికి అసలు ఇది చూపించట్లేదు. ఎప్పటికప్పుడు ఎక్కడికి ఏ క్షేత్రానికి వెళ్ళినా ఇలా వచ్చావా, తిన్నావా, ఆహారాలు సరిగ్గా ఉన్నాయా, భోజనాలు సరిగ్గా ఉన్నాయా, ఫెసిలిటీస్ సరిగ్గా ఉన్నాయా, ఇదే గొడవలో ఉంటున్నారు. కాశీలో మూడు నిద్రలు అని పెట్టేస్తున్నాడు ఆడే. ఒక టూర్స్ అండ్ ట్రావెల్స్ ఏజెన్సీ ఉందనుకో, కాశీలో మూడు నిద్రలు. కాశీలో మూడు నిద్రలు అనేది ఎక్కడ లేదు. ఎక్కడ ఏ క్షేత్రానికి వెళ్ళినా మూడు మూడు రాత్రులు ఉండాలని ఎందుకు చెప్తారంటే, మూడు రాత్రులు ఉండాల్సింది ఎందుకంటే జాగారం చేయటం కోసం మూడు రాత్రులు ఉండాలి. మనం ఏ మూడు రాత్రులు మూడు పగళ్ళు భగవన్ నామ సంకీర్తనతో గడపడానికి, భగవంతుడికి సంబంధించిన లీలలు వినడానికి మూడు రాత్రులు ఉండాలి. కానీ మనం ఏం చేస్తాం, ఎక్కడ మంచి హోటల్ ఉంది, అందులో ఏసీ వస్తుందా, రూమ్స్ బాగున్నాయా, వెళ్ళి ఎలాంటి పడుకోండి, ఎలాంటిరా పడుకోండి రా, హాయిగా అయిపోయింది మూడు రాత్రులు మూడు నిద్రలు చేసామన్నాడు. అసలు మూడు నిద్రలని రాసేస్తున్నారు, అది చాలా దురదృష్టకరం. కాశీలో మూడు రాత్రులు అంటే ఏంటంటే మూడు రాత్రులు జాగరణ అని రాయాలి. ఏ టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళని రాయాల్సింది ఏంటి, కాశీలో మూడు రాత్రులు జాగరణ అని రాయాలి. అలా రాస్తే అది కరెక్ట్ అనమాట. తీర్థము అంటే అర్థం ఏంటంటే నీ మానసిక పరిస్థితిని మార్చేదాన్ని తీర్థం అంటారు. నీ మానసిక పరిస్థితి, నీ మనసులో ఉన్న రజోగుణ తమోగుణ కోరికల యొక్క ప్రభావాన్ని తగ్గించి మానసిక పరిస్థితిని భగవంతుడి పాదాల వైపు, భగవంతుడి వైపు తిప్పేదాన్ని తీర్థం అంటారు. అలా తిప్పకపోతే అది తీర్థం అవుతుందా అంటే అది తీర్థము కాదు. అలా తిప్పకుండా నువ్వు ఎన్ని యాత్రలు చేసినా దానివల్ల ప్రయోజనం ఏముండదు. అర్థమైందా? కాబట్టి యాత్ర అనేది ఇలా చేయాలి. మీరు ఈ భారతదేశంలో చూసుకున్నట్లయితే కొన్ని కోట్ల మంది కుంభమేళకు వచ్చారు, రాలేదా? వచ్చారా? కానీ ఇలా యాత్ర చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? చాలా తక్కువ మంది ఉంటారు. సాధు దర్శనము. సాధువు అంటే అర్థం ఏంటంటే, సాధువు అంటే తెంచేవాడు. దేన్ని తెంచేవాడు? ఈ భౌతిక ప్రపంచంతో మనకు సంబంధాన్ని తెంచేవాడు. అంటే ఈ భౌతిక వ్యామోహం నుంచి మనల్ని దూరం చేసేవాడు, వాడిని సాధువు అని అంటారు. అలాంటి సాధువులు చాలామంది కుంభమేళాకు వస్తారు. కానీ వాళ్ళు ఏ తపస్సులు చేసిన సాధువులు? రజోగుణ తపస్సా, సత్వగుణ తపస్సా? ఏ తపస్సులు చేసిన సాధువులు వాళ్ళు మీరు చెప్పండి. ఏ తపస్సులు చేసిన సాధువులు మనకు కుంభమేళాకు వస్తున్నారు చెప్పండి? వాళ్ళు తామసిక సాధువులు, లేకపోతే రజోగుణానికి సంబంధించిన సాధువులు. ఎందుకంటే వాళ్ళు శరీరాన్ని కష్టపెట్టుకుని ఏదో ఒక తపస్సు చేస్తున్నారు. అసలు ఆ శరీరాన్ని కష్టపెట్టుకుని తపస్సు చేయమని ఏ శాస్త్రంలోనూ చెప్పలేదు. అలా చెప్తే అదేంటంటే రాక్షసులకు సంబంధించిన తపస్సులు అనమాట అవన్నీ. ఇప్పుడు హిరణ్యకశిపుడు ఉన్నాడు, హిరణ్యకశిపుడు అలాగే చేశాడు. హిరణ్యాక్షుడు ఉన్నాడు, హిరణ్యాక్షుడు అలాగే తపస్సు చేశాడు. రావణాసురుడు ఉన్నాడు, రావణాసురుడు అలాగే తపస్సు చేశాడు. మనం అలా తపస్సు చేయటం వల్ల ఉపయోగం లేదు. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో, కొన్ని టెంపుల్స్లో, తమిళనాడుకు సంబంధించిన టెంపుల్స్లో నాలుక మీద సుబ్రహ్మణ్య స్వామి అది త్రిశూలం లాగా ఉంటుంది కదా, దాన్ని గుచ్చుకుంటారు. సుబ్రహ్మణ్య స్వామి ఆయుధం ఏదైతే ఉందో ఆ ఆయుధాన్ని ఇలా గుచ్చుకుంటారు. అంటే మేము సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వదిలిపెట్టి వెళ్ళము. అదేంటిదంటే రజోగుణ తపస్సు. ఇప్పుడు చూడండి, మనం చేయాల్సిన తపస్సు ఏంటంటే సత్వగుణ తపస్సు చేయాలి. మీరు ప్రహ్లాదుడు ఏ తపస్సు చేశాడు చెప్పండి? ధ్రువుడు ఏ తపస్సు చేశాడు చెప్పండి? అలాంటి తపస్సు చేయాలి. అలాంటి సాధువులు వస్తే ఆ సాధువుల ద్వారా మనం జ్ఞానాన్ని వినాలి. కానీ మనం ఇప్పుడు ఎలా ఉంటున్నామంటే సాధువుల బల ప్రదక్షిణ అక్కడ జరుగుతుంది అనమాట. వాళ్ళు ఎలా ఉంటారంటే వచ్చే వాళ్ళందరూ గంజాయి అనమాట. గంజాయి తాగితే ఇంకా అతను సాధువు అంటారండి మీరు చెప్పండి? అలాంటి సాధువులు ఎక్కువ ఎక్కువ మంది వస్తారు, అక్కడికి వచ్చి చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం అంతులేని పొర్లు దండాలు పెట్టేస్తే మనకేదో వచ్చుద్ది. ఇదే ఎప్పుడు ఎప్పుడు ఏంటి వ్యవహారం ఏంటంటే ఏదో వచ్చుద్ది, ఏదో వచ్చుద్ది అంటే వచ్చుద్ది. ఎందుకంటే పుణ్యం చేస్తే దాని యొక్క ఫలితం వచ్చింది. కానీ ఆ పుణ్యం చేయడానికి భగవంతుడు ఇచ్చిన రిస్ట్రిక్షన్స్ మాత్రం మనము వాడలేకపోతున్నాం. అంటే ఈ రిస్ట్రిక్షన్స్ ద్వారానే నువ్వు చేస్తే దానికి ఫలితం వచ్చుద్ది, లేకపోతే రాదు అంట అని భగవంతుడు చెప్పాడు. ఎలా చెప్పాడంటే శాస్త్రం ద్వారా చెప్పాడు. స్థానానికి వెళితే తర తప్పనిసరిగా సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం చెప్పుకున్న తర్వాత స్నానం చేయాలి, లేకపోతే అది కాకస్థానం అయిద్ది. తీర్థయాత్రకు వెళితే అక్కడ ఏ లీల జరిగింది, దేని గురించి జరిగింది, దాని గురించి మనం చెప్పుకుని దాన్ని ఒకసారి మనసులో స్మరించి భగవంతుడి యొక్క లీల గురించి దాన్ని అనుసంధానం చేస్తూ దాని గురించి స్మరించినప్పుడు మనకి భౌతిక ప్రపంచం మీద వ్యామోహం తగ్గిపోయి ఆధ్యాత్మిక జగత్తు పైన ఈ భౌతిక ప్రపంచం నుంచి బయటపడాలనే ఆలోచనలు మెల్లమెల్లగా భగవంతుడి భక్తి మీద ఆలోచనలు ఏర్పడతాయి. అలా చేయటం కోసమే ఈ తీర్థాలు అనేవి ఏర్పడినవి. అసలు వీటి గురించి ఎవరికీ తెలియదు అనమాట తీర్థయాత్ర. అందుకనే నేను చెప్పేది కుంభమేళాకి వెళ్ళినా మంచిదే, వెళ్ళకపోయినా మంచిదే, ఎవరన్నా వెళదాం అనుకున్నా మంచిదే. కానీ రిస్క్ చేసి మాత్రం వెళ్ళొద్దు. ఇప్పుడు నేను చెప్పిన సూత్రాలు ఏవైతే ఉన్నాయో అవి తప్పనిసరిగా ఫాలో అయితేనే మీరు ఆ కుంభమేళాకు వెళ్ళటానికి మంచిది. కానీ అక్కడ కనిపించే వాళ్ళు మాత్రం శుద్ధమైన సాధువులు కాదు, సత్వగుణంలో ఉన్నవాళ్ళు కాదు, రజోగుణంలో ఉన్నవాళ్లే. వాళ్ళు మాంసాహారం తింటారు, మత్తు పానీయాలు సేవిస్తారు, గంజాయి తాగుతారు, అన్నీ చేస్తూ ఉంటారు. సాధువు అంటే అర్థం ఏంటంటే సత్వగుణంలో ఒక పర్టికులర్ రిస్ట్రిక్షన్స్ ఫాలో అవుతూ మాంసాహారము, జూదము, వ్యభిచారము ఇలాంటి అన్ని మానేస్తూ భగవంతుడి యొక్క నామం చేస్తూ భగవంతుని నామాన్ని పది మందికి ప్రచారం చేస్తూ భగవంతుడి లీలలు అందరికీ తెలియజేసేవాడు సాధువు. యజ్ఞము అంటే ఏంటంటే హరినామ యజ్ఞము నిరంతరం చేయాలి. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, అలాంటి వాళ్ళ నుంచి వినండి, అలాంటి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోండి. అది మనము కుంభమేళాలో చేయాల్సిన పని.
ఎందుకంటే నేను ఎందుకు కుంభమేళాకు వెళ్ళినా మంచిదే, వెళ్ళకపోయినా మంచిదే అని అంటున్నాను ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతానికి మనం చేసే పండగలు కానీ ఏవైనా సరే అవి అత్యంత ప్రమాదకరంగా మనకి వర్తిస్తున్నాయి, అత్యంత ప్రమాదాన్ని తీసుకొస్తున్నాయి. దానివల్ల పండగ చేసుకోవటం వల్ల ఏం జరుగుతుందంటే ఎక్కువ పాపం వీటిలోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మకర సంక్రాంతి అన్నారు. మకర సంక్రాంతి రోజు మనం ఏం చేయాలి? మకర సంక్రాంతి, భోగి, కనుమ రోజుల్లో మనం ఏమి చేయాలి అంటే సాత్వికమైన ఆహారాన్ని తీసుకుని భగవంతుడికి అర్పించిన ఆహారాన్ని పది మందికి పంచిపెట్టాలి. పుణ్య కార్యక్రమాలు చేయటానికి మన రోజు అంటే డే ప్రారంభ ప్రారంభమైంది అంటే ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అయింది అని అర్థం అనమాట. అంటే రథాలు ఉత్తర వైపుకు తిరుగుతాయి, అందుకని రథసప్తమి వచ్చింది. రథసప్తమి వచ్చిన తర్వాత భీష్మాష్టమి వచ్చింది. భీష్మాష్టమి రోజు భీష్మాచార్యులు శరీరాన్ని వదిలిపెట్టారు. ఇప్పుడు చూడండి, మనము మకర సంక్రాంతి ఎలా చేస్తాము అంటే, మకర సంక్రమణము అంటే పుణ్యముతో నీ జీవితాన్ని స్టార్ట్ చేయాల్సిన రోజు వచ్చింది. అంటే ఆ రోజు పుణ్యం చేస్తే చాలా ద్విగుణీకృతమైన ఫలితం అనేది వచ్చింది, పది రెట్లు ఫలితం వచ్చింది అని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది శాస్త్రాల్లో. కానీ మనం ఏం చేస్తున్నామంటే సంక్రాంతి వచ్చినప్పుడు మత్తు పానీయాలు తాగడం, మాంసాహారం తినడం, కోడి పందాలు వేయటం, జూదమాడటం ఇవే చేస్తున్నాం. అలాంటప్పుడు ఆ పండగ చేయకుండా ఉంటే వీడికి ఎక్కువ మంచి ఫలితం వచ్చింది. అంటే పాపం చేయటం, పాపం చేయకుండా ఉండటానికి వీడి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఆ పండగ చేసుకుని పాపం చేసుకోవటం ఎందుకు? ఆ పాపం చేసుకున్న తర్వాత ఆ పాపానికి సంబంధించిన ఫలితం అనుభవించడం ఎందుకు? అది ఎంత గొప్ప పండుగ అంటే చాలా గొప్ప పండుగ. ఇప్పుడు మనకి ముక్త ముక్ ముక్తిదా ఏకాదశి అని చెప్పేసి భగవద్గీత జిగితా జయంతి అని చెప్పేసి మనము డిసెంబర్లో ఆ సమయంలో వచ్చింది అది. అప్పుడు భగవంతుడు ఏం చేశాడు అంటే మార్గశీర్ష మాసంలో వచ్చింది. ఆ మార్గశీర్ష మాసం భగవంతుడు ఏం చేశాడంటే భగవద్గీతను అర్జునుడికి ఉపదేశం చేశాడు. ఆ భగవద్గీత అర్జునుడికి ఉపదేశం అయిన తర్వాత మొత్తం పద్దెనిమిది రోజులు కురుక్షేత్ర రణరంగం జరిగింది. ఆ పద్దెనిమిది రోజుల కురుక్షేత్ర రణరంగంలో ఎనిమిదో రోజు భీష్మాచార్యులు పడిపోయాడు. ఎనిమిదో రోజు భీష్మాచార్యులు పడిపోతే ఆయన ఇరవై యాభై ఏడు రోజులు యాభై ఎనిమిది రోజుల వరకు ఉత్తరాయణ పుణ్యకాలం కోసం వెయిట్ చేశాడు. చూడండి, అంటే అది ఎంత గొప్ప సమయమో మనం తెలుసుకోవాల్సిన అవసరం. కానీ ఇవాళ మనము సంక్రాంతి పండగ మూడు రోజులు అయిపోతే మళ్ళీ ఎప్పుడు సంక్రాంతి పండగ వచ్చుద్దా అని మనం సంవత్సరం అంతా వెయిట్ చేస్తాం. ఎందుకంటే పాపం చేయటం కోసం వెయిట్ చేస్తాం. అంటే ఆ రోజు లైసెన్స్ అనమాట అందరికీ, మత్తు పానీయాలు తాగడానికి ప్రభుత్వం కూడా లైసెన్స్ ఇచ్చేసిద్ది ఆ రోజు. ఆ మూడు రోజులు మీరు కోడి పందాలు విచ్చలవిడిగా వేసుకోవచ్చు, ఆ మూడు రోజులు మీరు విచ్చలవిడిగా మత్తు పానీయాలు తాగొచ్చు, ఆ మూడు రోజులు మీరు విచ్చలవిడిగా జూదం ఆడుకోవచ్చు అని చెప్పేసి. చూడండి, ఆ మూడు రోజుల్లో మనం చేయాల్సిన పుణ్య కార్యక్రమాలకి ఒక్క పుణ్య కార్యక్రమం చేస్తే పది రెట్లు ఫలితం వచ్చింది. కానీ ఆ మూడు రోజుల్లో మనము చేసే పాప కార్యక్రమాలకి వేల రెట్లు ఫలితం వస్తుంది. అందువలన అవి చేయకోకుండా ఉండటం, అవి చేయకోకుండా ఉండేవాళ్ళు చాలా మతాల వాళ్ళు ఉన్నారు కదా, క్రిస్టియన్స్ వాళ్ళు వీళ్ళు చాలా మతాల వాళ్ళు, వాళ్ళు ఇంకా ధన్యులు అనమాట. మనం ఏం చేస్తున్నామంటే పాపాన్ని మూట కట్టుకోవడం. చూడండి, భీష్మాచార్యులు అంతటోడే ఉత్తరాయణ పుణ్యకాలం వెయిట్ చేశాడు అంటే అది ఎంత గొప్పదో. యాభై ఆరు రోజులు వెయిట్ చేశాడు. ఏం చేశాడు వెయిట్ చేసి? రోజు ఆహారాలు, మాంసాహారాలు లేకపోతే ఏ ఒకటి పెట్టండి నాకు అని ఏం చెప్పలేదు. ఓన్లీ నీళ్లు తాగి ఉన్నాడు ఆయన.
అమ్ము ఆ యాభై ఏడు రోజులు భగవంతుడి యొక్క నామస్మరణ చేశాడు. యాభై ఏడు రోజుల తర్వాత ఎప్పుడైతే ఉత్తర దిక్కుకు రథాలు తిరిగినాయో, రథసప్తమి వచ్చిందో, రథసప్తమి వచ్చిన తర్వాత రోజు అష్టమి రోజు, మామూలుగా భీష్మ ఏకాదశి అని పేరుతో పిలుస్తారు, కానీ మామూలుగా యథార్థానికి భీష్మాచార్యులు శరీరం వదిలిపెట్టింది అష్టమి రోజు. అందుకని అష్టమి రోజు పన్నెండింటికి తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు అయినా సరే భీష్మాచార్యులకు తప్పనిసరిగా తర్పణాలు ఇవ్వాలని చెప్తారనమాట. అంటే తప్పనిసరిగా మన రథసప్తమి తర్వాత రోజు అష్టమి రోజు తప్పనిసరిగా మనం భీష్మాచార్యులకు సంబంధించిన స్తుతి కానీ భీష్మాచార్యులకు సంబంధించిన తర్పణాలు కానీ ఇచ్చుకోవాలి. చూడండి, ఉత్తరాయణం అంత గొప్పది. అందుకనే కుంభమేళాకు వెళితే ఓకే రైట్, వెళ్ళకపోయినా ఇబ్బంది ఏమి లేదు, వెళ్ళినా ఇబ్బంది లేదు, వెళ్ళకపోయినా ఇబ్బంది ఏమి లేదు. ఎందుకంటే వెళితే మనం చేయాల్సిన శాస్త్రబద్ధంగా ఏం చెప్పారో అది సంకల్పపూర్వకంగా తయారు చేసుకుని దాని ప్రకారం మీరు బ్రహ్మముహూర్తంలో వెళ్ళి శుభ్రంగా స్నానం చేసి రండి, తప్పేమి లేదు. అందులో దానివల్ల వచ్చే ఫలితము ఎక్కువ ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఏం చేయాలి అంటే అక్కడికి వెళ్ళిన ఒక రోజు ఉన్నాయి, రెండు రోజులు ఉన్నాయి, భగవంతుడి లీలలు భగవంతుడి నామస్మరణతో ఆ తీర్థంలో గడిపితే దానికి మనకు పది రెట్లు ఫలితం అనేది వచ్చింది. అలా కాకుండా నేను ఏదో ఫ్లైట్ బుక్ చేసుకున్నాను, రెండు మునకలు మునిగాను, మూడు మునకలు మునిగాను, పది మునకలు మునిగాను అంటే దానివల్ల ఉపయోగం లేదనమాట. సంకల్పం లేని స్థానం కాకి స్థానం. అక్కడ ఉండే సాధువులందరూ తెలుసు కదా, వాళ్ళ బల ప్రదక్షిణ ప్రదర్శించడం కోసం వస్తారు. నాకు నోట్లోంచి విభూతి తీయటం వచ్చింది, లేకపోతే నాకు చేతిలోంచి నేను విభూతి తీస్తాను, లేకపోతే కళ్ళల్లో నుంచి ఏదో అగ్ని సృష్టిస్తాను, అవన్నీ తమో గుణానికి సంబంధించిన, తమో గుణ రజోగుణానికి సంబంధించిన తపస్సులు అనమాట. యథార్థానికి మనం తపస్సు చేసి తపశ్శక్తి మనకు ఉన్నప్పుడు మనకి ఏదో ఒక రకమైన శక్తి అనేది మనకు వచ్చింది. అంటే అగిమ లగిమ మహిమ విద్యల్లో ఏదో ఒక విద్య వచ్చింది. కానీ దాన్ని మనము ప్రదర్శించి దాని ద్వారా ఏదో డబ్బులు సంపాదించుకుందాం, లేదా దాని ద్వారా నేను ఏదో భౌతిక ప్రపంచానికి గొప్పోడు అని చెప్పుకుందాం అని మనం చేసేది దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు అనమాట. అలా చేస్తున్నాడు అంటే అతను సాధువే కాదనమాట. అర్థమైందా? దాన్ని ఏదన్నా సత్కార్యక్రమాన్ని సమయంలో ప్రపంచానికి ఏదన్నా ఆపద వచ్చినప్పుడు, లేకపోతే ఏదన్నా ఇంకో వేరే విషయానికి ఏదైనా వచ్చినప్పుడు దాని ప్రయోజనం అనేది ఉంటుంది. అంటే దాని ప్రయోజనాన్ని మనం యూజ్ చేసుకున్నప్పుడు అతను సత్పురుషుడు అవుతాడు. దానికోసమే అగిమ మహిమ లగిమ విద్యలు ఇవ్వబడి అనమాట. అర్థమైందా? ఇప్పుడు సత్య అనుకోండి, ఆయన నోట్లో నుంచి శివలింగాలు తీస్తాడు, ఉపయోగం ఏముంది? శివలింగాలు తీయాల్సిన అవసరం ఉందా చెప్పండి? అవి రాళ్ళు ఎక్కడైనా దొరుకుతాయి, నువ్వు ఎక్కడైనా తయారు చేసుకోవచ్చు. గ్రనైటో లేదా సాలగ్రామం ఇంకోటి ఇంకోటి తయారు ఇంకోటి ఇంకోటి తీసుకుని శివలింగాలు తయారు చేసుకో. విభూతి తీస్తారండి నేను చేతిలో అంటారు. విభూతి తీయటం వల్ల ఉపయోగం ఏమైనా ఉందా చెప్పండి? ఎవరికన్నా ఏ కోశానైనా విభూతి తీయటం వల్ల ఉపయోగం ఉందా అని చెప్పండి. ఎవ్వరికి లేదు. విభూతి బూడిద ఎక్కడైనా దొరుకుద్ది. అర్థమైందా? కాబట్టి దానివల్ల ఉపయోగం వాటి అలాంటి శక్తులు మనకు వచ్చినా వాటిని యూజ్ చేయకూడదు. ఎక్కడైతే పర్టికులర్ సమయంలో ఏదైనా ఇబ్బంది వస్తుంది, నాకున్న శక్తి వలన ఈ ప్రపంచానికి, ఈ భౌతిక ప్రపంచంలో ఉన్న జీవులకి, భక్తులకి ఏదైనా ఉపయోగపడుతుంది అన్నప్పుడు మాత్రమే దాన్ని వాడుకోవాలి.
మనం తపస్సు చేసాం కదా, మనకు శక్తి వచ్చేసింది కదా, మనం ఇంక దీన్ని వాడేసుకుందాం, దీనివల్ల ఏదో ప్రయోజనాన్ని పొందుదాం అనుకున్నాం. అది సాధువులు కదా. అసలు మీరు గుర్తుపెట్టుకోండి, కలియుగం ఇది. కలియుగంలో అందరూ ఒకే రకంగా కనపడతా ఉంటారు. మనం యథార్థం నమ్మేసి వీళ్ళే సాధువులు అని మనం అనుకుంటే మన అజ్ఞానం అన్నమాట. కాబట్టి దయచేసి మీరు వెళ్ళినా ఇబ్బంది ఏమి లేదు, వెళ్ళకపోయినా ఇబ్బంది ఏమి లేదు. ఫైనల్గా మీరు నిత్య నైమిత్తిక తిథులు చేస్తూ మన హరే కృష్ణ మహామంత్రాన్ని రోజు పదహారు మాలలు చేస్తూ భగవంతుడి సేవ చేయండి. ఎందుకంటే తీర్థానికి వెళ్ళి చేసేది ఏం లేదు. భగవద్గీత కూడా ఒక తీర్థమే, తీర్థరాజం భగవద్గీత. ఆ భగవద్గీత అక్కడ స్నానం చేయడం కంటే భగవద్గీత అనే తీర్థరాజ్యంలో స్నానం చేయండి. దానివల్ల మీకు ఎన్నో రకాలైన ప్రయోజనాలు వస్తాయి. అర్థమైందా? భగవద్గీత చదవండి. భగవద్గీత చదివిన తర్వాత భగవద్గీతలో ఉన్న శ్లోకాలన్నీ అబ్జర్వ్ చేసుకోండి. అబ్జర్వ్ చేసుకుని వాటి భావాలు అబ్జర్వ్ చేసుకుని వాటి ప్రకారంగా నీ జీవితాన్ని, జీవనాన్ని సాగిస్తే కోటి తీర్థాల్లో, కోటి కుంభమేళాల్లో, నలభై నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే కోటాను కోట్ల కుంభమేళాల్లో స్నానం చేస్తే ఎంత ఫలితం వచ్చిందో దానికంటే ఎక్కువ ఫలితం వచ్చింది. అందుకని భగవద్గీతని తీర్థరాజ్యంగా చెప్పారన్నమాట. శంకరాచార్యులు చెప్పని, రామానుజాచార్యులు చెప్పని, ప్రభుపాదుల వారు చెప్పని, భగవద్గీత యథాతథం తప్పనిసరిగా మన దగ్గర రాలి. మనం ఆ భగవద్గీత యథా యథాతథాన్ని రోజు తప్పనిసరిగా రోజుకు ఒక రెండు శ్లోకాలు శ్లోకాలు చదవటం రాకపోతే భావం చదవ చదవాలి. చదివితే అప్పుడు మనం ఏమవుతుంది, దానివల్ల వచ్చే ప్రయోజనం ఎక్కువ వస్తుంది. అక్కడికి వెళ్ళి నువ్వు అనేక రకాలైన బాధలు పొంది అక్కడ స్నానం సరిగ్గా చేసి చేయక ఏదో నాగసాధువులో లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు వాళ్ళని స్మరించి దానివల్ల వచ్చే ప్రయోజనం నీకు ఉండి లేక ఎందుకు వచ్చిన బాధలు ఇవన్నీ చెప్పండి. ఎక్కడున్న వాళ్ళు అక్కడ కూర్చుని భగవంతుడి యొక్క నామస్మరణ చేస్తే చాలు. ఎందుకంటే దేవహూతే చెప్పుద్ది, కలియుగంలో ఎవరైతే భగవంతుడి యొక్క నామస్మరణ చేస్తున్నారో వాళ్ళు ఎన్నో తీర్థాల్లో స్నానం చేశారు, ఎన్నో యజ్ఞాలు చేశారు, ఎన్నో దానాలు చేశారు, ఎన్నో ధర్మాలు చేసే ఉంటారు. అలా ఉండటం బట్టే ఈ కలియుగంలో ఈ భగవన్ నామాన్ని వదలకుండా రోజు పదహారు మాలలు నిరంతరం జపిస్తున్నారు అని చెప్పేసి మనకు దేవహూతే చెప్తుంది. మనం మీరు బాగా భాగవతం చదివితే మీకు అర్థమైద్ది అనమాట. అందుకనే కొంతమంది సాధువులు, సాధువులు అంటే సత్ప్రవర్తనతో ఉండేవాళ్ళు, సత్వగుణ తపస్సు చేసే వాళ్ళని సాధువులు అంటారు. అలాంటి సాధువులు వచ్చినా కూడా, అలాంటి సాధువులు వచ్చి స్నానం చేస్తే గంగాదేవి పరమానందం చెందుతుంది అనమాట. ఎందుకంటే గంగాదేవి ఎక్కడి నుంచి ఆవిర్భవించింది అంటే భగవంతుడి యొక్క పాదాల నుంచి ఆవిర్భవించింది ఆవిడ. భగవంతుడి యొక్క పాదాల నుంచి త్రివిక్రమ అవతారంలో స్వామి విపరీతంగా పెరిగిపోతున్నప్పుడు అప్పుడు బ్రహ్మదేవుడికి అసలు నేను ఏ నాభి కమలం నుంచి వచ్చాను, కమలంలో నుంచి నేను పుట్టాను, కానీ ఆ నాభి ఆ కమలం ఎక్కడుంది, ఆ తామరతుండి ఎక్కడ దాకా వెళ్ళింది అనేది ఆయన కనిపెట్టలేకపోయాడు. ఆ తామరతుండిని పట్టుకుని చాలా దూరం వెళ్ళాడు, కొన్ని వేల కిలోమీటర్లు వెళ్ళాడు, కానీ అది ఇంకా వస్తానే ఉంది, కానీ ఆ దాని యొక్క ఆది అంతం తెలియలేదు. మళ్ళీ వెంటనే వెనక్కి వచ్చేసేసేసి ఆ కమలంలోనే ఉండిపోయాడు. ఎప్పుడైతే భగవంతుడు త్రివిక్రమ అవతారంలో మూడు లోకాలని కొలవడానికి పెరిగిపోతున్నాడో ఆ సమయంలో బ్రహ్మదేవుడి యొక్క నాభిస్థానం అనేది అర్థమైంది. ఓ నేను శ్రీ మహావిష్ణువు నుంచి వచ్చాను, క్షీరోదయ సాయి విష్ణువు నుంచి వచ్చాను అని చెప్పేసి, గర్భోదయ సాయి విష్ణువు నుంచి వచ్చానని చెప్పేసి అర్థం చేసి అప్పుడు ఏం చేస్తాడంటే ఇదే నా పుట్టిల్లు, శ్రీమన్నారాయణే నా తండ్రి అని చెప్పేసి ఆయన ప్రదక్షిణం చేసి ఆయన కమండలంలో ఉన్న నీళ్ళని భగవంతుడి పాదాలను కడుగుతాడు. ఆ భగవంతుడి పాదాలను కడిగినప్పుడు ఆ భగవంతుడి పాదాల నుంచి ఆ దేవలోకంలోకి ఒక ప్రవాహం అనేది ప్రవహిస్తుంది. అదే దేవగంగ అనమాట. దాని తర్వాత భగీరథుడు ఈ భౌతిక ప్రపంచంలోకి అంటే ఈ భూమి మీదకి, భూమి మీద నుంచి పాతాళ లోకానికి, మూడు లోకాలకి తీసుకొస్తాడు. కాబట్టి ఆవిడ త్రిపథగామిని అని పిలుస్తారు. అలాంటి గంగానదిలో స్నానం చేయటం కంటే, అంటే భగవంతుడి పాదాల దగ్గర నుంచి వచ్చిన గంగానదిలో స్నానం చేయటం కంటే భగవంతుడి ముఖం ద్వారా ఉద్భవించిన, భగవంతుడి గీత పాట పాట ద్వారా ఉద్భవించిన భగవద్గీత స్నానం చేయండి. అందరూ ఈ భౌతిక ప్రపంచం నుంచి ఆధ్యాత్మిక జగత్తుకి తప్పనిసరిగా వెళ్ళగలరు అనమాట. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. దానికోసం ఏమీ మీరు కలత చెందాల్సిన అవసరం లేదు. నేనేదో కుంభమేళాకి వెళ్ళి స్నానం చేయలేదు, నాకేదో జరగలేదు, నేనేదో పాపాత్ముడై ఉంటానని పాపం పుణ్యం అనేవి ఏమి ఉండవు. మీరు రోజు భగవన్ నామం చేయండి, వైష్ణవులుగా మారండి, కంఠమాల వేసుకోండి, రోజు పదహారు మాలలు జపించండి, భగవంతుడి లీలలు గుణకీర్తనలు ఎప్పుడు శ్రవణం చేస్తూ ఉండండి. అక్కడికి వెళ్ళి మీరు మునిగొస్తే ఏదో వచ్చేసిద్ది, అక్కడికి వెళ్ళి మునగకపోతే నాకేదో అంటుకోదు, ఇవన్నీ ఉట్టి అజ్ఞానం అనమాట. దయచేసి అర్థం చేసుకోండి. వెళితే పర్వాలేదు, వెళ్ళి నియమాలు పాటించి, భగవంతుడి యొక్క నియమాలు పాటించి, భగవన్ నామస్మరణ చేసి, భగవంతుడి కథలు విని సంకల్ప స్నానం చేసి రండి. ఇవి వెళ్ళలేదు అంటే ఏం చింతించాల్సిన అవసరం లేదు. రోజు నిత్య నిమిత్తక నిత్య నైమిత్తిక తిథులు చేసుకుంటూ ఇక్కడే భగవన్నామం చేసుకుంటూ, అసలు ఆ పద యథార్థానికి మాట్లాడితే భక్తులు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. వైష్ణవులు అయితే అసలు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. భక్తుల్లో చాలా రకాల భక్తులు ఉన్నారు. వాళ్ళు వైష్ణవులు అయితే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. రోజు భగవంతుడి యొక్క నామస్మరణ చేయండి, భగవంతుని కీర్తించండి, భగవంతుడి లీలలు నిరంతరం స్మరించండి. భగవంతుడి యొక్క లీల గుణ విశేషాలను నిరంతరం కీర్తించడం ద్వారా ఈ భౌతిక ప్రపంచం నుంచి బయటపడతారు. అది అన్నిటికంటే అత్యుత్తమమైన ప్రయోజనం అన్నమాట. కాబట్టి అర్థం చేసుకోండి కుంభమేళా గురించి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి శ్రీల ప్రభుపాద కీ జై. భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాద కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. కలియుగ ధర్మ హరినామ సంకీర్తన కీ జై. నమచార్య హరిదాస్ ఠాకూర్ కీ జై. నితాయ్ గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ.